Hello friends, welcome back to It's My World. ఎలా ఉన్నారు మీరందరూ? సాంబార్ రైస్ చేశాను ఈరోజు నేను ఇంట్లో. నా స్టైల్లో నేను ఇలా చేశాను, చాలా ఎమ్మీగా కుదిరింది. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. అయితే దానికి కావాల్సినటువంటి వెజిటేబుల్స్ అన్నీ ఇవ్వండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంప, ములక్కాయ, క్యారెట్, టమాటో, బీన్స్, వంకాయ ముక్కలు, కొన్ని జీడిపప్పు పలుకులు. ముందుగానే నేను కందిపప్పుని ఒక కప్పు, బియ్యాన్ని ఒక కప్పు సపరేట్ సపరేట్గా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్నాను. వంకాయల్ని ఉప్పు నీటిలో వేసి కోసి ముక్కలుగా పెట్టుకున్నాను. ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకోవటానికి అని చెప్పేసి పొట్టు తీసి పక్కన పెట్టాను. దీనికి టేస్ట్ కోసం ఇంగువ, దీనికి స్పెషల్ సాంబార్ పొడి ఉంటుందండి. ఈ సాంబార్ పొడిని నేను ప్రిపరేషన్ చేసుకున్నాను. అయితే కుక్కర్లో అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసి ఆవాలు, జీలకర్ర వేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కొంచెం వేగిన తర్వాత ఇంకా మిగతా వెజిటేబుల్స్ అన్నీ వన్ బై వన్ వేసుకుంటూ మొత్తం వేపుకోవాలి చక్కగా. బాగా వేగన అవసరం లేదండి, ఎందుకంటే ముక్క ఉడుకుతుంది కాబట్టి. కొంచెం పసుపు, లాస్ట్లో వచ్చేసి సాంబార్ పొడి కూడా వేయాలి. దీనికి మంచి అరోమా రావాలంటే కంపల్సరీగా ఇంగువ వాడాలి, ఇంగువ కూడా వేయాలండి. ఇవన్నీ వెజిటేబుల్స్ వేసి కలిపి పెట్టిన తర్వాత నేను ఇంగువ వేసాను, ఉప్పు కూడా వేసాను, వంకాయ ముక్కలు వేసి అన్ని వెజిటేబుల్స్ వేసేసాను. చాలా హెల్దీ అండి. నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసాను. దీనికి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా అవసరం లేదు, చింతపండు కూడా అవసరం లేదు, ఎందుకంటే అంత టేస్టీగా అంత యమ్మీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుంది. దీనికోసం నేను స్పెషల్గా తయారు చేసుకున్న సాంబారు పొడి అండి ఇది. ఓన్లీ సాంబార్ రైస్ కోసం తయారు చేసిన పొడి. దీన్ని మాత్రం రెండు స్పూన్లు వేసి మిక్స్ చేసేసాను. ఇంకా అంతే. గ్లాస్కి వచ్చేసి ఒక సిక్స్ గ్లాసెస్ వాటర్ వేసాను నేను. కప్పుకు వచ్చేసి సిక్స్ కప్పులు వాటర్ వేసాను. అంతే, మొత్తం కలిపి పెట్టేసి కందిపప్పు రైసు వేసి వాటర్ పోసేసి నాలుగు విజిల్స్ వస్తే చాలండి. ఎంత చక్కగా మెత్తగా ఉడికిపోద్దో. ఆ తర్వాత మనం పోపు పెట్టుకోవటమే. నిజంగా ఇది తింటుంటే ఉంటుందండి టేస్టు. దీని పక్కన అప్పడం కానీ వడియాలు కానీ చేసి పెట్టుకొని దీంతో ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. దీనికి సపరేట్గా మనం కర్రీస్ రెండు మూడు చేసుకొని డైలీ ఏం అవసరం లేదు. ఏదో జర్నీలో ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ ఈజీగా ఇది ఒకటి కుక్ చేసుకొని వెళ్తే సరిపోద్ది. అంత protein food, healthy food, tummy కూడా ఫుల్ అయినట్టు ఉంటుంది. చాలా ఎమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నెయ్యి వాడుతున్నాం కాబట్టి. అంతే కదండి, నెయ్యి వేస్తే ఏదైనా టేస్టీగా ఉంటుంది. సో దాన్ని కొంచెం గంటితో కలిపి పెట్టి పక్కన నేను పోపు వేసుకున్నా. చూడండి, వెజిటేబుల్స్ అన్నీ అలానే మగ్గి ఉన్నాయి, ఏది కూడా స్మాష్ అవ్వలేదండి. చక్కగా ముక్కలు తగులుతూ పంటి కింద చాలా టేస్టీగా ఉంటుంది.
కొంచెం పోపు పెట్టుకొని ఇంకేం అవసరం లేదు, మనకి నచ్చినన్ని జీడిపప్పు వేసుకోవచ్చండి. అన్ని జీడిపప్పుని కొంచెం వేయించుకొని కరివేపాకు, కొత్తిమీర అంతే మిక్స్ చేసుకొని చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమేనండి. అప్పడాలు కూడా వేయించుకోండి. నేను ఇంకా దీన్ని వీడియోలో షూట్ చేయలేదు, నేను అప్పడాలు వేయించాను. అప్పడాలతో బాగుంటుంది ఇది, అప్పడం కానీ వడియంతో కానీ చాలా ఎమ్మీగా ఉంటుంది. అందులో కందిపప్పు కదా, చాలా రిచ్ ఫుడ్. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో ఒక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎండ్ వరకు చూస్తున్నందుకు చాలా thank you అండి. దీనిలో చూసారా ఆ పోపుని నెయ్యి వేసి మిక్స్ చేసినప్పుడు ఎంత ఎంత బాగుందో, చాలా చక్కగా క్లియర్గా కనపడుతుంది ఆ గీ గీ అనేది ఫ్లేవరు. సర్వింగ్ బౌల్లో తీసుకొని ముద్ద ముద్దకి జీడిపప్పు. Thank you.